పశ్చిమ గోదావరి జిల్లా అత్తిలి వ్యవసాయ మార్కెట్ కమిటీ నూతన చైర్మన్గా అత్తిలి మండలం Janasena పార్టీ అధ్యక్షులు దాసం ప్రసాద్ నియమించడం జరిగింది. తన సేవలు గుర్తించి తనను మార్కెట్ కమిటీ చైర్మన్గా నిర్ణయించడం చాలా సంతోషంగా ఉందన్నారు ప్రసాద్. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబుకు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు కృతజ్ఞతలు తెలిపారు. సబ్సిడీ ద్వారా వచ్చే పనిముట్లు, రుణాలు, ఎరువులను సకాలంలో రైతులకు అందిస్తామంటున్న అత్తిలి వ్యవసాయ మార్కెట్ కమిటీ నూతన చైర్మన్ దాసం ప్రసాద్తో మా correspondent Prasad face to face.
Party కోసం ఇటు దశాబ్ద కాలం నుంచి ఇటు పార్టీ కోసం ఇటు తణుకు నియోజకవర్గం నుంచి ఇటు అత్తిలి గ్రామం నుంచి తన Janasena పార్టీ అధ్యక్షుడిగా కూడా ఇటు నియోజకవర్గంలో తనకంటూ ఒక ముద్ర వేసుకున్న దాసం ప్రసాద్ గారికి ఇటు అత్తిలి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా ఇది పార్టీ అధిష్టానం అయితే తనను నిర్ణయించింది. ఇప్పుడు ఆయన మనతో ఉన్నారు, ఆయన మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి. ఈరోజు మీకు పార్టీ అధిష్టానం నుంచి అత్తిలి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా మిమ్మల్ని ఎన్నుకుంది. దానికి మీరు ఈ పదవి రావడానికి మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
ముందుగా తణుకు నియోజకవర్గం జన సైనికులకి, వీర మహిళలకి అందరికీ కూడా ధన్యవాదాలు. ఇది యాక్చువల్గా నేను ఈ అనుకోకుండా ఈ మార్కెట్ కమిటీ చైర్మన్ అవుతానని నేను ఊహించలేదు. దీనికి మా తణుకు నియోజకవర్గం ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ గారు అండ్ మా జిల్లా ఇన్ఛార్జ్ అయిన కటికలపూడి గోవిందరావు గారు, చిన్నబాబు గారు కూడా నన్ను ఎంతో ప్రేమతో ఆదరించి ఇవాళ ఎన్నుకోవడం జరిగింది కూటమి ప్రభుత్వం ద్వారా. సో ఈరోజు ఈ మార్కెట్ కమిటీ చైర్మన్గా నన్ను నియమించినందుకు ఇది నా ఒక్కడి విజయం కాదండి, తణుకు నియోజకవర్గంలో మా జన సైనికులందరికీ ఇది విజయం కింద లెక్క. నేను ఇప్పుడు దాకా కూడా ఈ మా Janasena పార్టీ ఆవిర్భావం నుంచి కూడా మేము తణుకు నియోజకవర్గంలో చాలా కష్టపడ్డామండి. వరకు పేదవారికి ఎక్కువగా మేము ఉపయోగపడ్డాం, సహకారాలు చేయడం, ఇలాగ మేము మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ప్రజలకి మంచి చేయాలని సిద్ధాంతంతో వెళ్తున్నారో అవి మేము ఈ సోషల్ మీడియాలో చూసి మైండ్లో బాగా ఎక్కేసిందండి మాకు. అలాగే మేము కూడా మాకున్న పరిధిలో, అంటే అంత కాకపోయినా మాకున్న సంపాదనలో మాకున్న పరిధిలో 10 మందికి ఉపయోగపడాలి, మా పార్టీని ముందుకు తీసుకెళ్ళాలనే ఉద్దేశంతో ఇప్పటి వరకు కూడా ఏ పదవి ఆశించకుండా ఈ కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చామండి. అలాగే ఈరోజు అత్తిలి మండలంలో ముందుగా మేము వేసిన స్టెప్ ఏంటంటే, అసలు మన ఓటు పర్సంటేజ్ ఎంత ఉంటుందని తెలుసుకుంటానికి మాకు ఎస్సీ ఉమెన్ అయిన పంచాయతీ సర్పంచ్కి వచ్చినప్పుడు గంటా విజేత అనే మహిళల్ని కూడా మేము విజయం చేకూర్చడానికి Janasena ప్రెసిడెంట్ అవడానికి మేము చాలా కృషి చేసాం. అలాగే ఫలితం కూడా సాధించామండి. కారుమూరి నాగేశ్వరరావు గారి సొంత ఇలాకాలో మేము Janasena ప్రెసిడెంట్ని సాధించామంటే అది మీకు అత్తిలి గ్రామంలో వీర మహిళ అవనివ్వండి, లేకపోతే జన సైనికులు అవనివ్వండి, మొత్తం అందరూ కూడా చాలా డోర్ టు డోర్ చాలా కష్టపడి విజయం చేకూర్చుకున్నాం.
ఏమండి, అత్తిలి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత ఇటు మార్కెట్ అభివృద్ధికి ఏ విధమైన ప్రణాళిక వేసుకుంటున్నారు?
ఖచ్చితంగానండి. అది నిన్న సెక్రటరీ గారిని కూడా కేకేసి అసలు ఏంటి దీన్ని what is what అని మేము తెలుసుకోవడం జరిగింది. ఆయన చెప్పింది ఏంటంటే గణపవరం సంబంధించి మన చెక్ పోస్ట్ ఒకటి ఏలూరు జిల్లాకి వెళ్ళింది, దాంట్లో వచ్చే ప్రాఫిట్ అంతా జిల్లాకి వెళ్తుందండి. గతంలో మన దాంట్లో ఉండేది, ఇప్పుడు అటు వెళ్తుందని చెప్పి ఏదో చెప్పారు. దాన్ని నేను ప్రమాణ స్వీకారం అయిన తర్వాత నేను ఈ ఏంటన్నది మా ఎమ్మెల్యే గారికి తెలియపరిచి, అలాగే మా కూటమి ప్రభుత్వంలో నాయకుల దగ్గరికి కూడా దాన్ని వెళ్ళి మన అత్తిలి మండలానికి ఎంతవరకు అది ఉపయోగపడుతుందో చూసి ఆ ప్రయత్నంగా రైతులకి, అంటే గత TDP గవర్నమెంట్లో రైతులకి పొంత రోడ్లు అన్నవి జరిగినాయండి. ఇప్పుడు మళ్ళీ YCP గవర్నమెంట్లో ఏమీ జరగలేదని చెప్పి రైతులు వాపోతున్నారు. అవన్నీ కూడా మేము రేపొద్దున ప్రమాణ స్వీకారం అయిన తర్వాత అవన్నీ ఎక్కడెక్కడ ఏమి రైతులకి ఇబ్బందిమైన రోడ్లు ఉన్నాయో అన్నీ కూడా మేము మా కూటమి ప్రభుత్వం ద్వారా మా ఎమ్మెల్యే గారికి తెలియపరిచి మంచి చేయడానికి రైతులకి వీలైనంత దగ్గర అవ్వాలని ఆ కార్యక్రమాలు ఏమున్నాయో అన్నీ కూడా చేయాలని చెప్పి ఆలోచనతో ఉన్నానండి.
అంటే రైతులకి నాణ్యమైన ఎరువులు, పురుగు మందులే కానీ, అలాగే సబ్సిడీ నుంచి వచ్చే వాళ్ళకి ఏదైనా పనిముట్లే కానీ సకాలంలో అందించే అవకాశం ఉందంటారు?
ఏదైనా కూటమి అది ఉంటుందండి. రైతులు వచ్చి మాకు ఇది కావాలని అడిగితే ఖచ్చితంగా మేము మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ మా ఎమ్మెల్యే గారైన ఆరిమిల్లి రాధాకృష్ణ గారికి తెలియపరిచి ఆయన సహకారంతో మనం ఏం చేయాలి, రైతులకు ఎలా దగ్గర అవ్వాలి, వాళ్ళకి ఎలా కష్టం లేకుండా చూడాలన్నదే మేము చూసి ఆ ప్రక్రియగా ముందుకు సాగాలని అనుకుంటున్నాం.
ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు రైతులు అయితే ఇబ్బందులు అయితే లేవు. ఎందుకంటే ధాన్యం కొనుగోలు చేసిన వెంటనే 24 గంటల్లో అమౌంట్ అనేది వేసేస్తున్నారు. దీని మీద మీరేమంటారు?
ఇది చాలా సంతోషకరమైన విషయం అండి. మెయిన్ ఏంటంటే నాకు పెట్రోల్ బంక్ కూడా ఉందండి. ఎందుకంటే రైతులతో ఎక్కువ మమేకమై ఉంటాం మేము. ఎందుకంటే డీజిల్ కావాలి వాళ్ళకి, దుక్కు దున్నేటప్పుడు గట్టా ఇవన్నీ కూడా వాళ్ళు ఏంటంటే క్రెడిట్స్ పట్టుకెళ్ళడం, తద్వారా పేమెంట్ చేసేటప్పుడు ధాన్యం డబ్బులు పడలేదని చెప్పి లేట్ అయిందని 2 మంత్స్కి 3 మంత్స్కి అలాగే పాపం వాళ్ళు బాధపడుతూ ఉండేవారు గత గవర్నమెంట్లో గట్టాను. కానీ ఇప్పుడు ఈ కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత 24 అవర్స్లో ధాన్యం డబ్బులు జమ చేయడం వల్ల వాళ్ళు మా దగ్గర క్రెడిట్ కూడా పట్టుకెళ్తలేదు, చక్కగా పేమెంట్ చేసే పట్టుకెళ్తున్నారు. రైతులు ఆనందంగా ఉన్నారని నేను అనుకుంటున్నాను. అలాగే అనుకుంటున్నాను.
అంటే రానున్న కాలంలో ఇటు తణుకు నియోజకవర్గాన్ని Janasena కి బలమైన నియోజకవర్గంగా మీ వంతు కృషి చేయడానికి ఏమైనా ప్రయత్నం ఇప్పటి నుంచి చేసే అవకాశం ఉందంటారు?
మా పవన్ కళ్యాణ్ గారు అధినాయకుడు గారు ఆయన తీసుకునే నిర్ణయాన్ని బట్టి మేము ఖచ్చితంగా బలంగానే ఉంటామండి. ఇందులో ఎలాంటి సందేహం లేదు. అందరం కూడా TDP అవనివ్వండి, బీజేపీ అవనివ్వండి, మేము అవనివ్వండి, Janasena అందరం కూడా మా నాయకుడు ఎలా చెప్తే అలా మేము శిరస వహించి నా వంతు ప్రయత్నం ఎప్పుడూ కూడా ఆయన మా పార్టీకి చిన్న మాట వచ్చేలా మాత్రం మేము ఎవరం కూడా నడుచుకోమండి. ఇది ఇక్కడ తణుకు నియోజకవర్గంలో మాకు ఇన్ఛార్జ్ లేనప్పటికీ కూడా మేమందరం నలుగురం కూడా, అంటే టౌన్ ప్రెసిడెంట్తో సహా మేము నలుగురం కూడా ఇన్ఛార్జీల కిందే భావించి మేము ఎవరు కూడా ఎక్కడ పోటీతత్వంగా, అంటే నువ్వేం చేసావు నువ్వేం చేసావు అన్న టైప్లో పోటీతత్వంగా దీన్ని మేము పార్టీని ఎదరికి తీసుకెళ్తున్నామండి. ప్రజలకు ఉపయోగపడాలని అనుకుంటున్నాం.
ఏదైతే దశాబ్ద కాలం పైబడి ఇటు Janasena పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు సిద్ధాంతాలు నచ్చి ఇటు అత్తిలి గ్రామానికి చెందిన దాసం ప్రసాద్ గారు అయితే తను పార్టీ కోసం నిరంతరం శ్రమిస్తూ 2024 జరిగిన ఎన్నికల్లో తన వంతు కూటమి అభ్యర్థి TDP కి కేటాయించినప్పటికీ తన విజయానికి తను శ్రమించి కృషి చేశారు. ఆ విధంగా తన పార్టీ గుర్తింపు లభించి నేడు అత్తిలి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా తన పేరును అయితే ఖరారు చేసిందని ఇటు పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ రానున్న కాలంలో ఇటు మార్కెట్ యార్డ్ ద్వారా రైతులకు తనకు అందించవలసిన సబ్సిడీ ఈ వస్తువులే కానీ ఇటు పనిముట్లే కానీ ఇటు ఎరువులు పురుగు మందులు ఏదైనా సరే తన వంతుగా ఇటు రైతులకు సహకారాలు అందిస్తానికి కృషి చేస్తానని అంటున్నారు. అలాగే తణుకు నియోజకవర్గం Janasena పార్టీకి రాష్ట్రంలో బలమైన నియోజకవర్గంగా తనను మరింత ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తామని చెప్తున్న పరిస్థితి అయితే ఇక్కడ ఉంది. కెమెరామెన్ అయ్యప్పతో ప్రసాద్, Prime9 News, Attili.